హలో అండి, welcome back to Sri Rama all in one. ఈరోజు నేను వెంకటేశ్వర స్వామికి ఏడు శనివారాల వ్రతం గురించి ఏడో వారం కోసం నేనైతే పూలదండలు అల్లుతున్నాను. అదేవిధంగా అందంగా గుచ్చుకోవడం ఎలాగా, దండ అల్లడం రాని వాళ్ళు కూడా ఈజీగా అందంగా దండ ఎలా గుచ్చుకోవాలనేది కూడా సూదితో ఈ వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఎన్నో రకాలుగా అందమైన దండలు అయితే అల్లు అల్లడము గుచ్చడం అయితే మీకు చూపిస్తాను. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. పూలల్లో అల్లే ఆకైతే ఫస్ట్ తీసుకున్నాను. వెంకటేశ్వర స్వామికి తులసి దళం అంటే చాలా ఇష్టము. ఆ దండ కూడా ఎలా అల్లుకుంటే అందంగా ఉంటుంది అనేది అయితే చూడండి. మల్లెపూలు దండలు రకరకాలుగా ఎన్నో దండలు అయితే అల్లడము గుచ్చడం అయితే ఈ వీడియో మీకు చూపిస్తున్నాను. లాస్ట్ వరకు చూడండి. పూర్తిగా మామూలుగా పూలు అల్లి గుచ్చుకునే కంటే ఇలా రకరకాలుగా పెట్టి అల్లామంటే దండ అందంగా వస్తుంది. నేను వెంకటేశ్వర స్వామి కోసం అయితే ఈరోజు నేను మల్లెపూల దండ మందార పూలతో ఇలా అయితే గుచ్చుదాం అనుకుంటున్నాను. లాస్ట్ వరకు చూసి ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి కావాలనుకునే వారికి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఫస్ట్ పూలల్లో అల్లే ఆకైతే గుచ్చుకుంటున్నాను. చిన్నగా కట్ చేసుకోవాలి. మా దగ్గర ఆకు చెట్టు ఉంటే చిన్నగా కట్ చేసుకొని తీసుకున్నాను. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మల్లెపూలు గుచ్చేసుకున్నాను. మల్లెపూలు గుచ్చేసుకున్న తర్వాత మందార పూలను ఇలా చూడండి, ఒక రెక్క తీసుకొని రెండు ముక్కలు అయితే చేసుకొని ఈ విధంగా గుచ్చేసుకోవాలి. నాలుగు వైపులు గుచ్చేసుకోవాలి. చిన్నగా మనం మల్లెపూలు ఎంత వెడల్పు దండ వస్తుందో అంతే వెడల్పుతో ఆకు, అదేవిధంగా మందార రెక్కలు కూడా ఇలా ఈ విధంగా గుచ్చేసుకోవాలి. ఇలా గుచ్చుకోవడం వల్ల ఆ దండ అందంగా కనిపిస్తుంది. వడ్డీ కాసుల వాడికి చాలా అందంగా ఉంటుంది. వెంకటేశ్వర స్వామికి దండ తులసి దళం మాలతో పాటు ఇలా గనక వేసామంటే చాలా అందంగా ఉంటుంది. మనము పూలు అమ్మేవాళ్ళు అల్లేవాళ్ళు కూడా రకరకాలుగా చూడండి అల్లుతారు. అవి చూడడానికి అట్రాక్షన్ అనిపిస్తాయి, చాలా అందంగా అనిపిస్తాయి. మనం కూడా ఇంట్లో ఈజీగా అందంగా రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫస్ట్ ఆక ఆకు కుట్టిన గుచ్చిన తర్వాత మల్లెపూలు, మల్లెపూల తర్వాత మందార రేకుల్ని ఈ విధంగా మందార పూల రేకులను అయితే ఈ విధంగా క ముక్కలు చేసుకొని కుచ్చుకున్నాం కదా. ఇలా స్టెప్ బై స్టెప్ ఒకేలా మనము ఎన్ని పువ్వులు, ఎన్ని ఆకులు, ఎన్ని రేకులు గుచ్చుకుంటున్నామో అన్నీ ఇలా గుచ్చుకోవాలి. లాస్ట్ వరకు చూడండి ఎన్ని రకాలుగా ఎంత అందంగా గుచ్చుకోవచ్చు. అదేవిధంగా దండలు కూడా కట్టే విధానం చూపిస్తాను. మళ్ళీ తులసి మాల కూడా ఎలా అందంగా దండ కట్టుకోవాలనేది కూడా చూడండి లాస్ట్ వరకు. వెంకటేశ్వర స్వామి సప్త శనివారాల ఏడు శనివారాల వ్రతం కోసం అయితే నేను ఈ పూలైతే అల్లుకుంటున్నాను. పూర్తిగా రాదు అనుకుంటారు కదా దండలు కట్టడం, దండ దండ కట్టడం రాని వాళ్ళ కోసం అయితే ఫస్ట్ అయితే ఇలా గుచ్చి అయితే చూపిస్తున్నాను చూడండి. కొంచెం రెండు మూడు స్టెప్పులు గుచ్చేసరికి ఎంత అందంగా రెడీ అయ్యిందో దండ. ఈ విధంగా మనము ఫోటోకి ఎన్ని కావాలనుకుంటున్నామో అన్నీ ఇలా అందంగా స్టెప్ బై స్టెప్ ఒకేలా వచ్చేటట్టు చూసుకొని గుచ్చుకోవాలి.
వెడల్పు ఎంత ఉందనేది చూసుకోవాలి. మొత్తం పూలు, ఆకు, రేకులు మొత్తము ఎంత వెడల్పు ఉందనేది చూసుకొని ఈ విధంగా గుచ్చేసుకోవాలి. ఇలా గుచ్చుకోవడం వల్ల దండ చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో. వ్రతాలు పూజలు చేసేటప్పుడు, నోములు చేసేటప్పుడు పూల దండలే ఉంటేనే ఆ పూజకు అందం ఉంటుంది. అదేవిధంగా మనము ఇంట్లోనే ఇలా అందంగా రెడీ చేసుకుంటే చాలా బాగుంటుంది. స్టెప్ బై స్టెప్ ఇలా మల్లెపూలు అన్నీ గుచ్చేసుకోవాలి. మా ఛానల్లో అన్ని వీడియోస్ ఉంటాయండి, ఒకసారి చెక్ చేయండి. మా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ని సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఫ్రెండ్స్, ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో పెట్టిన వెంటనే చూసి లైక్ అయితే చేయడానికి ట్రై చేయండి. ఇప్పుడు మల్లెపూల దండ కట్టేసాను కదా, కట్టేసిన తర్వాత ఇప్పుడు తులసి దళం అనమాట. తులసి దళము వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టము. తులసి మాల, మల్లెపూలు, వాస అంటే సుగంధ పరిమళమైన పూలు పత్రాలు అయితే చాలా ఇష్టము. అందుకని తులసి దళం అయితే కంపల్సరీ ఉండాలి వెంకటేశ్వర స్వామికి పూజ కోసము. ఇప్పుడు తులసి దళం తెచ్చుకొని చిన్నగా ఒకేలా తులసి ఆకులు కూడా ఒకేలా కట్ చేసుకోవాలి. మండలు చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి, కొమ్మలు ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని ఇవి కూడా ఒకేలా వచ్చేటట్టు చూసుకోవాలి. అప్పుడే మనకి అందంగా దండ కనిపిస్తుంది. ఫోటోలు వేసినప్పుడు నీట్గా కనిపిస్తాయి అన్నమాట. ఎంత ఉంటే అంత మనము కట్ చేసి కట్ చేయకంటే ఇలా అల్లేసామనుకోండి అంత నీట్గా అయితే రాదు. నాకు వచ్చే విధంగా, నాకు తెలిసే విధంగా అయితే మీకు వీడియో షేర్ చేస్తున్నాను. ఇలా చిన్న చిన్నగా కొమ్మల్లా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని హాఫ్ హాఫ్ పెట్టుకున్నామంటే దండ అందంగా వస్తుంది. ఇంకా చాలా పూలు ఉన్నాయి, చాలా రకాల పూలు కూడా ఉన్నాయి. వెంకటేశ్వర స్వామికి ఏడు అనే పేరుతో మనము ఏడు ఏడు పెట్టామంటే చాలా ఇష్టము. ఒకవేళ లేకుంటే ఏం కాదు, ఒకవేళ ఉన్నాయనుకోండి, ఉంటే ఏడు రకాలుగా పెట్టుకుంటే చాలా ఇష్టం అన్నమాట వెంకటేశ్వర స్వామికి. నేను ఏడు రకాల పూలు అయితే తెచ్చాను. మీరు లాస్ట్ వరకు అయితే చూడండి, చూస్తే మీకు ఒక అవగాహన ఉంటుంది. ఏడు రకాల పూలు ఎన్ని ఉంటాయి అనేది మీరైతే లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. తులసి మాల అయితే ఈ విధంగా కట్టేసుకున్నాను చూడండి. ఇలా తులసి దళము అందంగా కట్టేసుకోవచ్చు. ఇక మిగతాదేమో అష్టోత్తరం కోసం అయితే ఉంచేసుకున్నాను. అంటే ఫోటోకు సరిపడా దండ అయితే కట్టేసుకున్నాను. ఇప్పుడు ఇది కవర్లో చేసుకొని మనము రేపు పూజ చేస్తామంటే ఈరోజు సాయంత్రమే కానీ ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నామంటే పూజ చేసేటప్పుడు ఈజీ అవుతుంది. వెంకటేశ్వర స్వామికి ఎల్లో కలర్ పూలు అంటే చాలా ఇష్టము. మనము కొన్ని పూలైనా తెచ్చుకోవాలి. ఇప్పుడు మల్లె పూలు అయితే చూడండి, మల్లెపూలు నేను మొగ్గలు అయితే కట్టలేదు, పూలు పూసిన తర్వాతే తెంపి కడుతున్నాను వెంకటేశ్వర స్వామి కోసం అనేసి. మల్లెపూలు కట్టాలంటే కొంచెం కష్టం అవుతుంది, రెక్కలు ఊడిపోవడము, దండ నీట్గా రాదు. చూడండి నేనైతే ఎంత ఈజీగా కట్టేస్తున్నానో. ఇలా కట్టారంటే ఈజీ అవుతుంది. ఎందుకంటే మల్లెపూలు ఇలా పెట్టేసిన తర్వాత రెండు రెండు సార్లు చుట్టేసుకోవాలి. ఇలా రెండు రెండు సార్లు చుట్టేసుకొని రెండు రెండు సార్లు నాటు వేసుకోవాలి. ఇలా నాటు వేసుకోవడం వల్ల మల్లెపూలు అస్సలు రేకులు ఊడిపోవు, పూలు ఊడిపోవు, నీట్గా ఉంటుంది దండ. లేకుంటే కొంతమంది కట్టేది ఏంటంటే మధ్యలో గ్యాప్ వచ్చేస్తుంది అనమాట దండ కట్టేటప్పుడు. అలా కాకుండా ఇలా కనుక రెండు రెండు సార్లు కనుక కట్టారంటే నీట్గా దండ అయితే అందంగా లాస్ట్ వరకు వాడిపోయినంత వరకు అయితే ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, నాకు తెలిసే విధంగా మీకు షేర్ చేస్తున్నాను. ఇలా మొత్తం కట్టేసుకుంటున్నాను చూడండి. ఆ నిమిషాల్లో అయితే దండలు రెడీ చేసుకున్నాను. ఇవన్నీ దేవుడు చేసే రోజు కట్టాలంటే చాలా కష్టమవుతుంది. అందుకనే నేను ముందు రోజు సాయంత్రమే ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకుంటాను. ఈ పూలు కూడా నందివర్ధన గన్నేరు పూలు కూడా వినాయకుడి కంటే చాలా ఇష్టము. మరి నేను ఏడు రకాల పూలు అన్నా కదా, ఏడు రకాల పూలు అన్నాను కాబట్టి చూడండి నేను ఎన్ని రకాలుగా అయితే కుట్టు కడుతున్నానో. ఇవి కూడా పెద్దగా ఒక రెండు మూడు దండలు అయితే కట్టేసుకుంటున్నాను చూడండి. ఇలా ఈజీగా ఇలాంటి దండ ఈ ఈ అల్లికి కానీ మనం కట్టుకున్నాం అనుకోండి, పూల దండ పెద్దగా వస్తుందన్నమాట. అంటే ఎన్ని ఫోటోలకైనా వ్రతాలు పూజలు నోములు చేసేటప్పుడు ఎన్నైనా చేసుకోవచ్చు. చూడండి నేను ఎన్ని రకాలుగా అందంగా కట్టేసుకున్నానో, నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకా చామంతి పూలు, గులాబీ పూలు, బంతి పూలు, గన్నేరు పూలు, మల్లె పూలు, తులసి దళము, ఏడు రకాలు అయ్యాయి కదా. ఏడు రకాలు అయితే అయ్యే అయిపోయాయి అన్నమాట. ఈ ఏడు రకాల పూలతో అయితే పూజ చేద్దామని అయితే రెడీ చేసుకున్నాను ముందే. చూసారు కదా, ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.